హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చింది ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కొండవీడు ఫోర్ట్. జనాలు మాత్రం ఈ హాలిడేస్ వల్ల చాలా మంది వచ్చి విజిట్ చేస్తున్నారు మన కొండవీడు ఫోర్ట్ని.
పచ్చందనమే పచ్చదనమే తొలి తొలి వలపే పచ్చదనమే, పచ్చిక నవ్వుల పచ్చదనమే, ఎదకు సంవతం చెలి, ఎదకు సంవతం చెలి.
ఇంకెందుకు లేట్, మీరు కూడా వచ్చి విజిట్ చేయండి.
పచ్చందనమే పచ్చదనమే, ఎదిగే పరువం పచ్చదనమే, నీ చిరునవ్వు పచ్చదనమే, ఎదకు సంవతం చెలిమే, ఎదకు సంవతం చెలిమే, ఎదకు సంవతం చెలిమే.
చిల్డ్రన్స్ పార్క్ కూడా అవైలబుల్ ఉంది. మన పిల్లలు మంచిగా ఆడుకోవచ్చు. అండ్ ఫైనల్లీ మన బ్యూటిఫుల్ లొకేషన్ ఫోటో షూటింగ్కు మాత్రం మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి గైస్ ఈ కొండవీటి ఫోర్ట్లో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే please subscribe Raj village vlogs.
కలికి చిలకమ్మ ఎర్ర మొక్కు.
Thank you guys, bye bye.